Welcome to my channel. ఇది వచ్చేసి సింపుల్గా ఫ్రై చెప్తున్నా. దొడ్డు మిరపకాయలతోటి ఎప్పుడు మనకి సూప్ లాగా కాకుండా ఇట్లా కొంచెం ఫ్రై లాగా వేసుకొని తిన్నారంటే భలే ఉంటుంది. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుంది, అంత బాగుంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఫస్ట్ అయితే దొడ్డు మిరపకాయలు అన్నా కదా, దొడ్డు మిరపకాయలు తీసుకొని దాని లోపల ఉన్న గింజలు గిట్ట తీసి పెట్టుకోవాలి. కొన్ని కొన్ని కారం ఉంటాయి కాబట్టి చూసి తీసుకోవాలి. గింజలు అన్నీ తీసేసి పక్కకి పెట్టేసేయాలి మిరపకాయలు. నేను మిర్చి మసాలా అనుకున్నా కాబట్టి మసాలా ఇది వచ్చేసి పల్లీలు, ధనియాలు, జీలకర్ర ఈట తీసుకోవాలి. మన ఇష్టం, నువ్వులు గీట ఉంటే ఈట నువ్వులు గీట తీసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై చేయాలి. దీని పక్కనే శనగపిండి ఈట ఒక కప్పు తీసుకొని జస్ట్ కడాయిలో లైట్గా వేయించాలి. అంటే శనగపిండి ఉంటుంది కదా, కొంచెం లైట్గా వేయించితే ఆ పచ్చి వాసన అనేది పోతే టేస్ట్ అయితే స్మెల్ అయితే గుమాయిస్తుంటుంది. శనగపిండి వేస్తే మాత్రం నేను అన్నా కదా కొంచెం లైట్గా ఫ్రై చేయాలి. ఇది మనం ఫ్రై చేస్తుంటే బజ్జీలు వేసిన స్మెల్ అలాగా వస్తుంది. పల్లీలు, ధనియాలు, జీలకర్ర ఈట అన్నా కదా, ఇవి వేయించిన పౌడర్లోనే కొంచెం చింతపండు ఈట వేసుకోవాలి. చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. పట్టుకున్న తర్వాత నేను అన్నా కదా శనగపిండి ఆ రెండు కాంబినేషన్ బాగా కలిపేసి కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ గిట్ట వేసుకొని మనం వేయించిన మిక్సీ పౌడర్ ఉంది కదా అది వేసుకొని శనగపిండి గిట్ట వేసుకొని బాగా కలుపుకొని, బాగా కలుపుకున్న తర్వాత సాల్ట్ గిట్ట వేసుకొని అదే మనము గింజలు తీసి పెట్టుకున్న దొడ్డు మిరపకాయలు ఉన్నాయి కదా దాంట్లో అలా ఈ పౌడర్ అనేది నింపి పక్కకి పెట్టుకోవాలి. అంటే దాంట్లో వేసి బాగా పౌడర్ మనం దానికి పట్టేటట్టు బాగా నిండుగా పెట్టాలి. పెట్టిన తర్వాత చూడండి ఎట్లుంది, చూస్తుంటేనే భలే ఉంది కదా చూడనీకైతే మాత్రం. ఇట్లనే మనం బజ్జీలు ఇట శనగపిండి నానబెట్టుకొని వేసుకొని తింటే మాత్రం భలే ఉంటుంది. ఇది వచ్చేసి నేను ఫ్రై అన్నా కాబట్టి ఒక కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని డైరెక్ట్ ఇట్లా చిన్న మంట మీద ఒక 10-15 మినిట్స్ వేయించిండ్రంటే స్మెల్ అయితే మాత్రం మన అన్న కదా మిర్చిలు వేసిన స్మెల్ లాగా కనిపిస్తుంది. మిగిలిన పౌడర్ గిట్ట పైన ఇట్లా చల్లుకుంటే భలే ఉంటుంది. ఎప్పుడు అట్లా మిర్చిక చికసాలది అంటారు కదా, అట్లా కాకుండా ఇట్లా ఫ్రై చేయండి, భలే ఉంటుంది. అంటే చాలామందికి అయితే అట్లా ఇష్టం ఉండదు, ఇట్లా ఫ్రై చేసుకొని తినండి, టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుంది. నేను అన్నా కదా రొట్టెలలో పెట్టుకొని తింటే మాత్రం భలే ఉంటుంది. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.